జై సేవా. కూట్నూర్ కేబీ కాంప్లెక్స్ ఇగే మావోరు కుమ్రం భీమున విగ్రహం మంత. ఇరవై నాలుగు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంనగా శ్రీ నందమూరి తారక రామారావు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మనకే ఇది విగ్రహం ఆవిష్కరణ కీవల్ జర్త. ఇగే బచలే చొకోట్న మావ విగ్రహం అంతా మావోరు వీరుడు ఈ బతలింజ లిఖిసేమంతకే కుమ్రం భీము కుమ్రం భీము కోయితూరు గోండు తెగకు చెందినవాడు. ఆసిఫాబాద్ అటవీ ప్రాంతంలో నివసించేవాడు. తమ తెగకు జరుగుతున్న అన్యాయమును గుర్తించి న్యాయ సాధనముకనై పోరాడవలెనని గుర్తించిన వ్యక్తి కుమ్రం భీము. అతని నేతృత్వ నేతృత్వంలో గిరిజనులందరూ సంఘటితమై అలాగే బాబిజరి జోడెన్ఘాట్ వద్ద తమ హక్కులకై న్యాయమునకై పోరా పోరాడ నడుము కట్టిరి. నాటి సర్కారు వారికిది నచ్చలేదు. గోండుల పైకి సాయుధ బలగమును పంపిరి. కుమ్రం భీము వీరోచితంగా పోరాడి వీరి కాల్పుల్లో పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మరణించెను. వారికి గిరిజనుల తరపున నివాళులు.
ఇగే కుమ్రం భీమున్గా చుడురు కాండీర్ కర్సన్ లాసి ఊకాడ్క్ మంతా. అహనే సక్కరే పోదరెక్ మస్తు చొకోట్ మావూరు సమ్దిర్ వాసిగే చుడురు కాండీర్కును కర్స సీయవచ్చు. వెల్లే చొకోట్న వాతావరణం మంతా ఇగే. మావూరు కుమ్రం భీమున ఆశీర్వాదనే మావూరు చొకోట్ సుదిర మాయనింజరే చుడు కాండీర్ గిరే చొకోట్ మందన, ఆరోగ్యం చొకోట్ మందన ఇంజరే కుమ్రం భీమున ఆశీర్వాదనే ఇగే ఆట వస్తువులు కాయి, ఊకడ్ కాయి కర్సవలికు ఇగే నివిడి కీతెరు. వెల్లే చొకోట్న గోష్టి మంత. ఉట్నూర్ కుమ్రం భీము కాంప్లెక్స్ నగా ఇగే జిమ్ మంత. అహనే చుడురు కాండిర్కున్ కర్సన్ లాసి ఇన్కే ఇవు దిస్వలికు మావురు కాండిర్కున్ కర్సన్ లాసి బోర్గిరే ఫ్రీ టైం మత్తకే వాసిగే కాండిర్కును చొకోటు కర్స సీయవచ్చు. మావురు కుమ్రం భీమున ఆశీర్వాదనే ఇన్కే చొకోట్ ఆసేర్ మంత. మరకన దడిమి గిరే చొకోట్ మంత, వడి వాంత మరకన గిరే. బచ్చరే ఆరోగ్యం గిరే చొకోట్ మనంత, సితూర్ వడి మనంత, మరక్ మరకన ద దడిమి మంత. ఇది కాండ్రుకును ఉంగవాడ ఉంగవాల్ ఇగే ఉపసి కాండ్రుకును ఉంగవచ్చు. ఇగే గిరే పొరడలగా ఉపస్తేకే బూడ్ రయ్య అంటారు. చొకోటు కాండిర్కున్ కర్స చేయవచ్చు.
కాండిర్కు నాయి బేబావలిర్కున్ గిరే ఉదన్ లాసి జాగా మంత చొకోట్. అహనే జిమ్ గిర్ మంతగే. మావా ఉట్నూర్ కేబీ కాంప్లెక్స్ ను కుమ్రం భీమున జాగతగా ఈతల్ సవలత్ ఆసేర్ మంత. ఇదు జిమ్ ఆందు. ఎనీ టైమ్ ఇగే ఓపెన్ మనంత, బోర్గిరే వాసి ఆరోగ్యం లాసి ఎక్సర్సైజ్ కియవచ్చు. సేవ. మావా గోండ్వానా గోటుల్ ఛానల్ తున్ సబ్స్క్రైబ్ కీమ్టు అని బెల్ ఆట బెల్ ఐకాన్ తును ప్రెస్ కీమ్టు అనే కామెంట్ షేర్ కీమ్టు. జై సేవ సందీర్. మావోరు కుమ్రం భీమున జాగతగా బచలై పెర్సా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ మంతాంగ్, ఐటీఐ మంతా, డిగ్రీ కాలేజ్ మంతా, మహిళా degree college, women degree college, అహనే బీఈడి కాలేజ్ మంతా, అనే జూనియర్ కాలేజెస్ మంతా. ఇచోర్ డగుర్ మావోరు కుమ్రం భీము ప్రాణ సీత కాడికి మాకు ఇంకే విద్యా వ్యవస్థ అభివృద్ధి అన్లా అభివృద్ధి ఆయన్లాసి గవర్నమెంట్ బచ్చల విద్యా సంస్థలకి మావోరు కుమ్రం భీమున జాగతగా ఇగే దడిమితగా బచ్చలే విద్యా సంస్థలకు మంతా సందీర్ కలిసి చొకటాయనింజర్ మావా జై జయకార్ మంతా. జై సేవ.